హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో అందరికీ మీకు హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మేము బ్లాక్ లెటర్స్లో అయితే డ్రా చేసుకొని ముగ్గులు వేయడానికి అయితే రెడీ అయిపోయాము. బాబాయ్ డ్రా చేశారనమాట అవన్నీ కూడా, ఎందుకంటే బాగా వేస్తారు ఆర్టిస్ట్ కాబట్టి. ఆబ్వియస్లీ మనం రాస్తే కొంచెం వంకరగా వస్తాయి, బాబాయ్ వాళ్ళు రాస్తే ఏంటంటే వాళ్ళ మెజర్మెంట్స్ చాలా పర్ఫెక్ట్గా వేస్తారనమాట. అందుకనే కలర్స్ వేసేసరికి అంత బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ ఈలోపు మా బుడ్డది లేస్తే మా పిన్ని అయితే రోడ్డు మీదకి తీసుకొచ్చి కొంచెం జోక్ కొడుతుందన్నమాట. అది కొంచెం అందరినీ చూస్తాననింది. ఈలోపు జోకొట్టి అట్లా బజ్జో పెట్టేసి మేమైతే కలరింగ్ స్టార్ట్ చేసాము. సో చూసారు కదా, ఇంతవరకు అయింది. ఇంటి ముందు వచ్చేసి డిజైన్ వేసాము. ఇది ఇంటి పక్కన అన్నమాట, మీకు రోడ్ కనిపిస్తుంది కదా, సో అక్కడ అన్నమాట. ఇది వచ్చేసి స్వాన్సీ ఉంది, బాబాయ్ డ్రా చేశారు. ఎంత బాగా వచ్చిందంటే దీనికి మెయిన్ హైలైట్ కలర్సే చెప్పాలి. ఎందుకంటే మనం ఎంత ముగ్గు వేసినా వేసే కలరింగ్ బాగాలేదనుకోండి, డిజైన్ మొత్తం ఖరాబ్ అవుతుంది. మమ్మీ మౌని అయితే వేస్తున్నారు, నాకు పాపతో అవ్వలేదు. ఆల్రెడీ మా ఇద్దరికి ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. కావాలంటే వాయిస్ చూడండి, ప్రీవియస్ వీడియోస్కి ఇప్పటికీ ముక్కుతో మాట్లాడినట్టు వస్తుందన్నమాట వాయిస్ అయితే. అండ్ న్యూ ఇయర్లో అందరికీ బాగుండాలని చెప్పి విష్ చేస్తే నాకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. But year starting day sad sad ఎందుకు అంటే లాస్ట్ ఇయర్ సిఆర్ఆ పొట్లో ఉన్నప్పుడు ఇయర్ బాగా చేసుకుందాం అనుకున్నాం. బట్ వంశీ లేడు, తను హైదరాబాద్లో ఉన్నాడు, నేను భీమవరంలో ఉన్నా. సో అందుకని మేమిద్దరం కలిపి చేసుకోవడానికి లేదన్నమాట. అండ్ ఇంకా ముగ్గు విషయానికి వస్తే చూసారు కదా ఎలా అనిపించింది. ఫస్ట్ అయితే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు న్యూ ఇయర్ అనగానే ఏం గుర్తొస్తుంది, ఎట్లా సెలబ్రేట్ చేసుకునేవారు, అది నాతో షేర్ చేసుకోండి. మీ కామెంట్ ఏదైనా కొంచెం ఎమోషనల్ అని అనిపిస్తే ఆ కామెంట్ మీద ఒక టాపిక్ కింద తీసుకొని వీడియో చేద్దాము. అండ్ మేమైతే చాక్లెట్స్ గ్రీటింగ్స్ కొన్ని ఫ్రెండ్స్కి ఇవ్వడం, నార్మల్ ఫ్రెండ్స్కి ఏమో నార్మల్ గ్రీటింగ్స్ ఇచ్చేవాళ్ళం, బెస్ట్ ఫ్రెండ్స్కి ఏమో మ్యూజిక్ ఇచ్చేవాళ్ళం అన్నమాట. అసలు అప్పట్లో ఫైవ్ రూపీస్ గ్రీటింగ్ అంటే అసలు బాగా బెస్టీ అయితే ఫైవ్ రూపీస్ గ్రీటింగ్ ఇచ్చేవాళ్ళం, నార్మల్ పీపుల్స్కి వన్ రూపీ గ్రీటింగ్ మాట. సో అవన్నీ గుర్తొచ్చాయి మాకు. యాక్చువల్గా నేను ఇక్కడ ఉన్నాను కదా, సో ఆ మెమరీస్ అన్నీ మళ్ళీ చేద్దాం అనుకున్నాను, బట్ ఫీవర్ వల్ల అయితే కుదరలేదు. Thanks for watching, bye bye.